YouTube channel alias Lokesh Infotech Institution. So guys, today live తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, సో లాస్ట్ 3 డేస్ నుంచి నేను చెప్తూ వస్తున్నాను. అది ఏంటి అంటే, like Tally Prime 4.1 latest version, 4.1 latest version online అనేది న్యూ బ్యాచ్ అనేది August 20, 2024 start అవుతుంది. ఎవరైతే Tally Prime basic to advance level వరకు నేర్చుకోవాలనుకుంటారో వారు ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోమని నేను చెప్తున్నాను. ఓకే, సో ఇక్కడ లిమిటెడ్ సీట్స్ మనకి 30 మాత్రమే ఉంటాయండి. లిమిటెడ్ సీట్స్ మనకి 30 మాత్రమే ఉంటాయి. మనకి కోర్స్ డీటెయిల్స్ వచ్చినట్లయితే లిమిటెడ్ సీట్స్ 30 ఉంటాయి. తర్వాత కోర్స్ డ్యూరేషన్ 30 డేస్ ఉంటుంది ఓన్లీ. అండ్ డైలీ 1 అవర్ ఉంటుంది. ఈవినింగ్ 8 PM to 9 PM ఉంటుంది. 8 PM to 9 PM. So still now admissions తీసుకుంటున్నాను. ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వడం వచ్చేసాయి. ఎవరైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా విత్ ఇన్ 30 డేస్ లోపల అకౌంట్స్ పరంగా కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు ఎవరైతే క్లియర్ కట్గా నేర్చుకోవాలి అనుకుంటారో సో వారు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోమని నేను చెప్తున్నాను. సో చాలామందికి ఓన్ బిజినెస్లు ఉంటాయి, లేదంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు జాబ్ అయినా చేస్తూ ఉండొచ్చు. ఓకే, కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్స్లో ఇలాంటి మళ్ళీ మళ్ళీ ఆఫర్స్ అనేది నేను ప్రొవైడ్ చేయను. ఇక్కడ టోటల్గా కోర్స్ ఫీజు 0 ఉంటుంది. Only material and certification cost మాత్రమే 2500 పే చేయాలి. యాక్చువల్గా మన ఓల్డ్ ప్రైజెస్ 6000 తీసుకుంటాము. అలాంటిది ఇలా ఫ్రీ బ్యాచెస్ చాలామంది రిక్వెస్ట్ చేసుకుంటున్నారు. లాస్ట్ 3-4 బ్యాచెస్ పెట్టాను. ఆల్మోస్ట్ 30, 35, 40 మెంబర్స్ ఈచ్ బ్యాచ్కి జాయిన్ అవ్వడం జరిగింది. మళ్ళీ చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. అందుకోసం August 20వ తారీఖున Tally Prime 4.1 latest version new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ టాలీ ISO certification provide చేస్తాను. Soft copy materials mail access ఇస్తాను. లైవ్ రికార్డింగ్ వీడియోస్ మళ్ళీ మళ్ళీ వినే విధంగా, మీరు క్లాస్ మిస్ అయినా, ఏదైనా ట్రావెలింగ్లో ఉన్నా, సో మళ్ళీ మీరు వినాలనుకున్న లైఫ్ టైం మీరు డౌన్లోడ్ చేసుకుని ఆ వీడియోస్ మళ్ళీ మళ్ళీ వినొచ్చు. ఆ ఫెసిలిటీ ఇస్తున్నాను. మాక్ ఇంటర్వ్యూస్, తర్వాత ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ఉండాలి, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలి, జాబ్ అసిస్టెన్సీ 100% ఇస్తాను. సో లాస్ట్ మంత్లో మనకి 6 మెంబర్స్కి టాలీ మీద 3 మెంబర్స్ జాబ్స్ వచ్చాయి, ఎస్ఏపి మీద 3 మెంబర్స్కి జాబ్స్ వచ్చాయి. రీసెంట్గా నిన్న కూడా ఒక అమ్మాయికి జాబ్ వచ్చింది హైదరాబాద్లో. మనకి 20,000తో ఫ్రెషర్గా 20,000తో నిన్న ప్రియా అనే ఒక అమ్మాయి లాస్ట్ బ్యాచ్ స్టూడెంట్కి 20,000తో జాబ్ వచ్చింది. సో ఈరోజు సక్సెస్ స్టోరీ నేను యూట్యూబ్లో పెడతాను. ఆల్రెడీ కమ్యూనిటీ ట్యాబ్లో అప్డేట్ చేశాను కూడా. చూడండి, టాలీ ప్రైమ్ నేర్చుకోవడం వల్ల మార్కెట్లో చాలా జాబ్స్ ఉన్నాయి.
బట్ వాటిని ఎలా సెర్చ్ చేయాలో మీకు తెలియక జాబ్స్ లేవని ఒక హోప్తో ఉన్నారు. ఫ్రెషర్గా కానీ, తర్వాత మనకి ఎక్స్పీరియన్స్గా కానీ మార్కెట్లో చాలా అంటే చాలా జాబ్స్ ఉన్నాయండి. బట్ తెలుసుకునే విధానం మీకు తెలియాలి అంతే. సెర్చ్ చేసే విధానం మీకు తెలిసాయంటే కొన్ని వేల జాబ్స్ మార్కెట్లో హైదరాబాద్, బెంగళూరులో, చెన్నైలో చాలా జాబ్స్ ఉన్నాయి. బట్ మనం జాబ్ అసిస్టెన్సీ అనేది మనం ప్రొవైడ్ చేస్తాం బ్యాచ్ కంప్లీట్ అయ్యే లోపల. ఓకే, సో లైక్ కోర్స్ డీటెయిల్స్కి వస్తే ISO certification, soft copy materials mail access ఇస్తాను. తర్వాత లైవ్ రికార్డింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తాను, మాక్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తాను, ఫ్రెషర్ రెజ్యూమ్, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ప్రిపేర్ చేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత జాబ్ అసిస్టెన్సీ ప్రొవైడ్ చేస్తాను. స్టిల్ now admissions తీసుకుంటున్నాను. బ్యాచ్కు 30 మెంబర్స్ మాత్రమే ఉంటారు. Evening session 8 PM to 9 PM batch ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్ కాల్ బ్యాక్ చేయండి, లేదంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేశారంటే కోర్స్ డీటెయిల్స్ ఇస్తాను. అవన్నీ మీరు చూసుకొని ఓకే అయితేనే జాయిన్ అవ్వండి. సో అదే అనమాట. ఓకే, ఎందుకంటే చాలామంది రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఎవరికైతే ఓన్ బిజినెస్లు ఉన్నా, ముఖ్యంగా హౌస్ వైఫ్స్ ఎవరైనా ఉన్నా, ఓకే, డిగ్రీ కంప్లీట్ అయినా, ఎంబీఏ కంప్లీట్ అయినా, ఎవరైతే బీకామ్ స్టూడెంట్స్ ఉంటారో, బీఏ స్టూడెంట్స్ ఉంటారో, ఎంబీఏ స్టూడెంట్స్ ఉంటారో, ఎంకామ్ స్టూడెంట్స్ ఉంటారో, కంపల్సరీగా నువ్వు బీకామ్ చదివిన తర్వాత నీకు మొట్టమొదటిగా నేర్చుకోవాల్సిన అప్లికేషన్ టూల్ ఈఆర్పి ఏంటి అంటే టాలీ ప్రైమ్. ఇది నేర్చుకోకుండా మీరు బీకామ్ కంప్లీట్ చేసినా, ఎంబీఏ కంప్లీట్ చేసినా, ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా మీకు ఫస్ట్ అడిగేది ఇవే. సో కాబట్టి as per BCom students, as per MBA students, MCom అయినా ఫస్ట్ మీరు మీ యొక్క రెజ్యూమ్లో టాలీ ప్రైమ్ నేర్చుకున్నాను అనేది కంపల్సరీ నువ్వు మెన్షన్ చేయాల్సిందే. అవి మెన్షన్ చేయకపోతే ఇంటర్వ్యూలో మీకు హైలీ ఇంపాసిబుల్ తీసుకోవడానికి చెప్తున్నాను. ఓకే, కాబట్టి ఇలాంటి ఆఫర్స్ వచ్చినప్పుడు ఎవరైతే నేర్చుకోవాలనుకుంటారో within short duration fast training, short duration 30 డేస్లోనే కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా నేర్చుకోవచ్చు. బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్, చిన్నప్పుడు ఏబిసిడీలు 1 2 3 ఎలా చెప్పింటారో ఆ లెవెల్ నుంచి నేను కోర్స్ అనేది తీసుకొని వస్తాను. మీకు సార్ నేను నాన్ కామర్స్, నాకు సబ్జెక్ట్ అర్థం కాదు అనేదానికి హైలీ ఇంపాసిబుల్. మనం తెలుగులోనే నీట్గా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, ఎలాంటి ప్రాబ్లం లేకుండా. ప్రతిరోజు మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ప్రతిరోజు ఒక 10-15 నిమిషాలు డౌట్ల సెషన్ కూడా తీసుకుంటాం క్లాస్ స్టార్ట్ చేసే ముందు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ప్రతిరోజు క్లాస్లో మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము, ప్రతిదీ కూడా గుర్తుపెట్టుకోండి. సో ఇంకా కోర్స్ కంటెంట్కి వస్తే మనం ఏం నేర్పిస్తాం సార్ కోర్స్ కంటెంట్ కంటే, డెబిట్ అండ్ క్రెడిట్ అంటే ఏంటి, తర్వాత types of accounts, types of expenses, incomes, types of transactions, okay, groups and ledgers, voucher type keys, okay, తర్వాత మనకి hospital accounting, college accounting, okay, multi currency, bill wise maintenance, interest calculation, inventory management, manufacturing, okay, opening stock, GST, service, trading, manufacturing, partnership, bill of material, godown transfer, TDS, TCS, BRS, payroll, okay. So మనకి purchase order, sales order, batch wise maintenance, bill wise maintenance, తర్వాత ప్రైస్ లిస్ట్, ఇలా రియల్ టైంలో ఉపయోగపడే ఆల్ టైప్ ఆఫ్ అకౌంట్స్ని వితిన్ 30 డేస్ లోపల క్లియర్గా నీట్గా నాకు ఈ ఆప్షన్ టాలీలో తెలియదు అనే దానికి ఉండదు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఇలాంటి అవకాశాన్ని మిస్ చేసుకోకుండా ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే డిగ్రీ కంప్లీట్ అయ్యి, ఎంబీఏ కంప్లీట్ అయ్యి, ఎంకామ్ కంప్లీట్ అయ్యి జాబ్ సెర్చ్ చేస్తున్నారో కంపల్సరీగా మీకు రెజ్యూమ్లో మినిమం అంటే మినిమం ఎంఎస్ ఆఫీస్, టాలీ అనేది కంపల్సరీగా మ్యాండేటరీగా ఉండాలి. అలా లేదు అంటే నేర్చుకోలేదు అనుకుంటే నేను ఇచ్చే ఈ యొక్క ఆఫర్స్ని ఉపయోగించుకోండి. ఇక్కడ టోటల్గా కోర్స్ ఫీజు 0 ఉంటుంది. Only material and certification cost మాత్రమే 2500 ఉంటుంది, అంతే. ఓకే, సో ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఇస్తాను. మీరు ఏ జాబ్స్కి వెళ్ళినా ఇది ఉపయోగపడుతుంది, గుర్తుపెట్టుకోండి. సో తర్వాత నెక్స్ట్ వచ్చేసి SAP. SAP online new batch అనేది August 25న న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా టుమారో స్టార్ట్ చేయాల్సింది, కొంచెం వర్క్స్ వల్ల August 25 పోస్ట్పోన్ చేశాను. SAP FICO S/4HANA changes. Okay, Tally వరకే కాదు, నేను ఎస్ఏపి కూడా నేర్చుకోవాలి, ఎంఎన్సీ కంపెనీస్లో జాబ్ ట్రై చేసుకోవాలి. ఓకే, టాలీ సాఫ్ట్వేర్ దగ్గర నేను ఆగిపోకూడదు, దీనికి మించిన సాఫ్ట్వేర్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా నేను నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఎస్ఏపి కోర్సు కూడా నేర్చుకోవచ్చు. ఎస్ఏపి మనకి 10,000 ఉంటుంది, ఇంక్లూడింగ్ సర్వర్ యాక్సెస్ ఇస్తాను. 45 డేస్ ఉంటుంది, డైలీ 1 అవర్ ఉంటుంది. టైమింగ్ వచ్చేసి నైట్ 9 PM to 10 PM ఉంటుంది. ఓకే, రియల్ టైమ్ సినారీస్తో 100% మనకి రియల్ టైమ్ సినారీస్తో రియలిస్టిక్గా ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఎస్ఏపి కూడా ఎవరైతే నేర్చుకోవాలనుకుంటారో, వారు కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నా మొబైల్ నెంబర్ 6302514887. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ ఇస్తాను. మీకు నచ్చినట్లయితే జాయిన్ అవ్వండి. తర్వాత మీరు మార్కెట్లో ఎవరి దగ్గర నేర్చుకున్న టాలీ అయినా ఎస్ఏపి అయినా కంపల్సరీగా యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత మీరు 100% Tally Lokesh YouTube channel 100% చూస్తారు. ఎందుకంటే మనం ఇచ్చేంత డెప్త్ నాలెడ్జ్ మార్కెట్లో ఆల్మోస్ట్ ఎవరు ఇవ్వలేరు టాలీ పరంగా.
సో కాబట్టి మీరు జాయిన్ అయ్యే ముందు, ఓకే, సో ఎవరు ఎలాంటి క్లాసెస్ ఇస్తున్నారు, వారి డెమోస్ విన్నా లేదా డెమోస్ ఉన్నా ఫస్ట్ వాటిని చూడండి. ఓకే, సబ్జెక్ట్ మనకు అర్థమవుతుందా లేదా అనేది గమనించండి. అవి గమనించి మీరు చేయండి. ఓకే, ఇంకా మార్కెట్లో టాలీ ERP 9 నేర్పిస్తున్నారు. దయచేసి టాలీ ERP 9 అంటే నేర్చుకోవద్దు. టాలీ ERP 9 మార్కెట్లో లేదు, టాలీ ప్రైమ్ ఉంది. ఇలా ఎవరైనా మోసపోతూ ఉంటే తెలుసుకోండి దయచేసి. మళ్ళీ అక్కడ వెళ్ళి మోసపోయి డబ్బులు కట్టి మళ్ళీ నా ఛానల్ చూసి మళ్ళీ జాయిన్ అయ్యి మళ్ళీ నా దగ్గర చెప్తూ ఉంటారు, సార్ అది ఇంకా అది అది అక్కడ ఇది నేర్పిస్తున్నారు, ఇది ఇక్కడ నేర్పిస్తున్నారు, అది ఇది అని మళ్ళీ నాకు చెప్తూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్స్ రానివ్వకుండా ముందే చెప్తున్నాను. ఓకే, యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ యూట్యూబ్లో చూడండి, ఎవరు మంచిగా టాలీ నేర్పిస్తున్నారు, ఎస్ఏపి నేర్పిస్తున్నారు తెలుసుకొని, ఒకటి డెమోస్ ఉంటాయి వాళ్ళకి, ప్లేలిస్ట్లో వెళ్ళి చూసి డెమోస్ వినండి. ఓకే, మన తెలుగులోనే ఎవరు ఎంత బాగా మనకు కన్వే చేస్తున్నారు సబ్జెక్ట్ని అనేది తెలుసుకొని మీరు జాయిన్ అవ్వండి. నా దగ్గరే జాయిన్ అవ్వాలని ఏం లేదు, మీ ఇష్టం. మీకు ఎవరు వే ఆఫ్ టీచింగ్ నచ్చితే వాళ్ళ దగ్గర జాయిన్ అవ్వండి, ప్రాబ్లం ఏం లేదు. ఓకే, బట్ మంచిగా కోర్స్ నేర్చుకొని సక్సెస్ఫుల్గా జాబ్ తెచ్చుకోవాలనేదే ప్రతి ట్రైనర్ కోరుకునేది. Okay, done. So done guys, Tally Prime 4.1 latest version online new batch అనేది మనకి August 20 స్టార్ట్ అవుతుంది. డైలీ 1 అవర్ ఉంటుంది, ఈవినింగ్ 8 PM to 9 PM ఉంటుంది. Only 30 days course duration. నా మొబైల్ నెంబర్ ఛానల్లో తమ్నేల్ మీద ఉంటుంది, షార్ట్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ బ్యాక్ చేసి అడగండి, నేను కోర్స్ డీటెయిల్స్ ఇస్తాను. మీకు నచ్చినట్లయితే కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh.